హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Prasad. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. తెలుసుకో, ఇంతే ఈ జీవితం. ఎంత శ్రమపడ్డా, ఎన్ని అనుభవించినా, ఎంత పోగు చేసినా ఒకనాటికి మృత్యు అనేది అన్నిటినీ బలవంతంగా విడిచిపెట్టి రమ్మంటుంది. అది తెలిసి కూడా అన్యాయం, అక్రమాలకు పాల్పడి సంపాదన పేరుతో ఎన్నో మోసాలకు పాల్పడతారు. కష్టపడి సంపాదించినంతా విడిచిపెట్టి జీవుడు దుఃఖంతో, బాధతో ఏడుస్తూ దీనంగా, హీనంగా, ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే మనం తీసుకెళ్ళేది ఈ జీవితంలో కోరి తెచ్చుకున్న పాప పుణ్యాల కర్మల మూటలను మాత్రమే. ఇది బాగా గుర్తుంచుకోండి. ఇదే జీవిత సత్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.